హాయ్ అండి అందరికీ, welcome to Abhi collections. ఈరోజు కలెక్షన్ వచ్చేప్పటికి బ్యాంగిల్ కలెక్షన్ అండి. మైక్రో ప్లేటెడ్ పడిన ప్రైస్కే నేనైతే సేలింగ్ పెట్టేస్తున్నాను. సో మీకు కావాల్సిన సైజులో బ్యాంగిల్ ఉందా లేదా అని చెక్ చేసుకుని ఆ తర్వాతనే బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో మీకు ఏ ఐటెం నచ్చినా కూడా ప్రైస్తో screen shot తీసి స్క్రీన్ మీద ఉండే నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఇకైతే కలెక్షన్ చూద్దాం. కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను చూపించేవన్నీ కూడా కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ బ్యాంగిల్స్. సో మీకు కావాల్సింది ఉన్నాయి అనుకుంటేనే బుక్ చేసుకోండి, ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షనే లేదండి. ఫస్ట్ వన్ అయితే ఇదండి, రియల్ గోల్డ్ కాపీలా ఉంటుంది మనకి డిజైన్. 2 బ్యాంగిల్స్ వస్తాయండి కాస్ట్కి. పేర్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వస్తాయి. 24, 26, 28, 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో ప్రైస్ వచ్చేసరికి 155 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే 100 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే నేను ఏ ప్రైస్కి అయితే పడిందో ఆ ప్రైస్కే పెట్టేస్తున్నాను. సో ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. 24, 26, 28, 3 సైజెస్ అవైలబుల్గా ఉంది ఈ డిజైన్లో. నచ్చిన వాళ్ళు ఇలా screen shot తీసుకోండి. ఓన్లీ ఫర్ 155 రూపీస్ అండి. రియల్ గోల్డ్లా ఉంటుంది, రెగ్యులర్ వేర్ బ్యాంగిల్స్ అనమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంది డిజైన్ కానీ, క్వాలిటీ కానీ, ఫినిషింగ్ కానీ. సో నేను ఎందుకు ఇస్తున్నానంటే ఈ మైక్రోప్లేటెడ్ కలెక్షను స్టాక్ క్లియర్ చేద్దామన్న ఒక ఉద్దేశంతోనే నేను ఈ విధంగా పెట్టడం జరుగుతుంది. అదర్వైజ్ ఏ ఇష్యూస్ అయితే లేవు ఇందులో బ్యాంగిల్స్లో. కావాలి నచ్చింది అనుకున్న వాళ్ళైతేనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అయితే ఇదండి. 2 బ్యాంగిల్స్ అండ్ సైజ్ వచ్చేప్పటికి 26 మాత్రమే అవైలబుల్గా ఉంది. ఇదిగోండి 26 24 అనేది చూసుకోండి. నాకు ఇచ్చేదైతే 26 అని ఇచ్చారండి. ప్రజెంట్ స్కేల్ లేదు దగ్గర. సో చూసుకొని 26 వల్ల 24 వాళ్ళ అనేది బుక్ చేసుకోండి. 26 నాకు ఇచ్చారు కాబట్టి నేను ఇదే పెడుతున్నాను 26 అనేసి. సో ఇది కావాలి అనుకుంటే screen shot తీసుకోండి. ఇది 199 ప్లస్ షిప్పింగ్ కాస్ట్ ఉంటుంది. ఎందుకంటే బ్యాంగిల్ చూసుకోండి, మీకే అర్థమవుతుంది ప్రైస్ ఎందుకుంది అనేసి, ఓకేనా? మనకి దగ్గర దగ్గర 6 బ్యాంగిల్స్ లాగా ఉంటుంది. 1 2 మిడిల్ 1 3, టోటల్గా 6 బ్యాంగిల్స్ లాగా ఉంటుంది మనకి, పెద్దగా వస్తుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 199 ప్లస్ షిప్పింగ్ అయితే చాలా ఎక్కువగానే ఉంటుంది. మీరు 2-3 ఐటమ్స్ తీసుకున్నా కూడా షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే నేను ఏ ప్రైస్కి పడిందో ఆ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. ఎలాంటి లాభం కానీ నాకు ఏమీ లేదు. చెప్పాను కదా ఈ మైక్రోప్లేటెడ్ది స్టాక్ క్లియర్ చేద్దామన్న ఉద్దేశంతోనే. అండ్ నెక్స్ట్ సేమ్ ఇది కూడా 26 సైజే ఉంది. చూసుకొని బుక్ చేసుకోండి. 24 26 అని. ఇది I think ఇది 24 అండి, 24. ఇది కూడా సింగిలే ఉంది. సో సింగిల్ ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 24 సైజు, ఇది కూడా సేమ్ కాస్ట్ 199 ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. నచ్చితే కనుక ఇలా screen shot తీసుకొని వాట్సాప్ చేసేయండి. Very very reasonable price. ఇదైతే 4 బ్యాంగిల్స్ వస్తుంది చూడండి. 1 2 ఈ 2 మధ్యలో మనకి ఇది అటాచ్ చేశారు డిజైను. సో బుక్ చేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళైతే. స్కేల్ దగ్గర పెట్టుకోలేదండి చూపిద్దామంటే.
199 ప్లస్ షిప్పింగ్ అయితే కంపల్సరీ. మీరు 3 ఐటమ్స్ తీసుకున్నా, 4 ఐటమ్స్ తీసుకున్నా, 6 ఐటమ్స్ తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా కూడా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే పే చేయాలి. ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇది బ్యాక్ ఫుల్లీ మనకి ఇలా వచ్చేస్తుంది. స్మూత్ ఫినిషింగ్ ఉంటుందండి, చాలా బాగుంది. ఇందులో వచ్చేసరికి మనకి 2, 4, 2, 6, 2, 8 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 155 rupees plus shipping, 155 అండి ప్లస్ షిప్పింగ్. బడ్జెట్ ఫ్రెండ్లీ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళైతే screen shot తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ ఫర్ 155 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. కావాలి డిజైన్స్ నచ్చినాయి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ then next వచ్చేసరికి స్టోన్తో వస్తుంది మనకి బ్యాంగిల్ ఈ విధంగా వచ్చేస్తుందండి. లీఫ్ ప్యాటర్న్ వచ్చేసి మధ్యలో ఇది ఫార్మింగ్లో వచ్చేస్తుంది అనమాట. రియల్ గోల్డ్లా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. సో నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇలా ఉంటుంది బ్యాంగిల్ అయితే మనకి. సో ఇది కాస్ట్ వచ్చేసరికి 160 అండి plus shipping. 160 rupees plus shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 2, 4, 2, 6, 2, 8 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. సో నచ్చిందంటే screen shot తీసి వాట్సాప్ చేసేయండి. నేను సైజ్ చూపించేది దయచేసి సైజ్తో screen shot తీసుకోండి. సైజ్ చూపించింది అయితే it's okay, అందులో 3 సైజెస్ ఉన్నాయని మీనింగ్. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇదండి. ఎనామిల్ ఫుల్గా ఎనామిల్ కోటెడ్తో వస్తుంది బ్యాంగిల్ మనకి, చాలా బాగుంటుంది. లోపల వచ్చేసరికి ఇలా ఉంటుంది, ఓపెన్లో ఉంటుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇందులో కూడా మనకి 2, 4, 2, 6, 2, 8 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 170 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. 170 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే screen shot తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 170 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇది. ఇందులో కూడా మనకి సైజెస్ ఉన్నాయి అనుకుంటాను, మోస్ట్లీ ఉండే ఉంటుంది. ఉందండి, సైజెస్ అయితే ఉన్నాయి. 2, 4, 2, 6, 2, 8 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. 160 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. 160 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ ఫర్ 160 రూపీస్ అండి ప్లస్ షిప్పింగ్. మీరు ఎన్ని ఐటమ్స్ తీసుకున్నా కూడా కంపల్సరీగా షిప్పింగ్ అయితే వేయాలండి. మీరు ఏ ఒక 4 డిజైన్స్ తీసుకున్నా, 5 డిజైన్స్ తీసుకున్నా కూడా షిప్పింగ్ వేయాల్సి ఉంటుంది. ఓకేనా?
నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇదండి. ఇందులో కూడా మనకి 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 24, 26, 28 సైజెస్. I think ఇది 24కి సరిపోదు అనుకుంటా, 22కి సరిపోతుందేమో. సో 22 ఉందండి. 24, 22, 24, 26 కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 199 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇవి designer bangles, party wear bangles అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి బ్యాంగిల్స్. సో కావాలి అనుకుంటే ఇట్లా బుక్ చేసుకోండి. అండ్ వన్ మోర్ డిజైన్, ఇంకా రియల్ గోల్డ్లా ఉంటుంది మనకి. ఎనామిల్ విత్ స్టోన్తోని ఇలాగా ప్లెయిన్ వైనా ఇలా డిజైన్ వచ్చేసి మనకి చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి 24 24 సైజ్ screen shot తీసుకోండి ఈ విధంగా. 160 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓన్లీ 160 ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అన్నీ కూడా. ఎలాంటి ఇష్యూస్ అయితే లేవండి. కేవలం స్టాక్ క్లియరెన్స్ కోసమే నేను ఈ ప్రైజెస్ అయితే ఇచ్చేస్తున్నాను. నచ్చింది అనుకుంటే కానీ బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే ఇదండి, సింగిల్ బ్యాంగిల్ అనమాట. ఈ విధంగా వస్తుంది మనకి. ఇది ఇందులో సైజ్ అయితే ఒకే ఒక సైజ్ ఉంది. ఇలా ఉంటుంది డిజైనర్ పార్టీ వేర్ బ్యాంగిల్. సూపర్గా ఉంది బ్యాంగిల్ కూడా, చాలా చాలా బాగుందండి. సో ఇది సైజ్ వచ్చేప్పటికి ఒకే సైజ్ ఉంది మన దగ్గర. 28 అంట, బట్ 26కి సరిపోతుంది. 26 ఇది 26 సైజ్ అండి. సో 26 కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా screen shot తీసుకోండి. ఇది వచ్చేసరికి 220 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. 220 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో బ్యాంగిల్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఓన్లీ 26 మాత్రమే అవైలబుల్గా ఉంది సైజు. సో నచ్చింది అనుకుంటే screen shot తీసి WhatsApp చేసేయండి. నెక్స్ట్ వన్ అయితే ఇదండి, రియల్ గోల్డ్ కాపీ బ్యాంగిల్స్. ఇలా వచ్చేస్తుంది మనకి, గోల్డ్ విత్ ఎనామిల్ కోటర్తోని ఇలా వచ్చేస్తుంది డిజైన్. చాలా సూపర్గా ఉందండి బ్యాంగిల్. సో సైడ్ బ్యాంగిల్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇలా ఉంటుంది లోపల, ఓకేనా. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకుని ఇందులో 24, 26, 28 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. 155 rupees plus shipping, 155 rupees అండి, ప్లస్ షిప్పింగ్ కాస్ట్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందాక చూపించాను కదా ఈ బ్యాంగిల్, 24 ఉందండి, 26 ఉందండి. 2 సైజెస్ అయితే ఉన్నాయి. 24 ఒక సైజ్ ఉంది అండ్ 26 కూడా ఒక సైజ్ ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 2 సైజెస్ అయితే అవైలబుల్. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇదండి, మనకి స్టోన్తో వస్తుంది డిజైన్, చాలా బాగుంటుంది. ఇలా ఫ్లవర్ అండ్ స్టోన్తోని వస్తుంది, సూపర్గా ఉంటుంది. క్వాలిటీ కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగుందండి. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మనకి 199 పడుతుందండి.
199 పడుతుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి ఫాస్ట్గా. 24, 26, 28 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉంది ఇందులో. 199 ప్లస్ షిప్పింగ్, 100 రూపీస్ ఉంటుంది షిప్పింగ్. సో మీరు ఎన్ని తీసుకున్నా కూడా షిప్పింగ్ అయితే కంపల్సరీ. ఫ్రీ షిప్పింగ్ ఉండే వాటితో తీసుకున్నా కూడా షిప్పింగ్ వేయాల్సిందేనండి, వీటికైతే ఆప్షన్ లేదు ఇక. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇదండి. ఇలా ప్లెయిన్ పైన మనకి ఇలా మ్యాంగో డిజైన్ ఇచ్చేసారు, ఇలా మ్యాంగో ఇచ్చేసారు. చాలా బాగుంటుందండి, ఇది కూడా సూపర్గా ఉంటుంది పీసు. ఇదైతే 26 అని ఇచ్చారు నాకు. 26 సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది ఇందులో. సో చూసుకొని కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 26కి సరిపోతుందా లేదంటే 24 అనేది చూసుకొని బుక్ చేసుకోండి. 199 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. 199 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్ screen shot తీసుకొని వాట్సాప్ చేసేయండి. పార్సిల్స్ స్పీడ్ పోస్ట్ నిన్న dispatch చేశానండి సాటర్డే. సో ఇక డిటీడీసీవి ఈరోజు వేయాలి, వేస్తాను. కొరియర్స్ ఎప్పుడైనా కూడా మార్నింగ్లో వెళ్ళవండి, కొరియర్స్ ఎప్పుడైనా కూడా ఈవినింగే తీసుకెళ్తారు. dispatch అయింది నేనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీరేమీ అడగని అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ స్టోన్ వచ్చేస్తుంది, ఈ విధంగా ఫుల్ స్టోన్ డిజైన్ వచ్చేస్తుందండి. ఇది మల్టీ కలర్ డిజైన్ వస్తుంది. ఇందులో కూడా మనకి 22, 24, 26, 28, సారీ 24, 26, 28 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో 22 సైజ్ మోస్ట్లీ ఉండదు. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 220 అండి ప్లస్ షిప్పింగ్, 220 రూపీస్ అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చితే ఇలా ప్రైస్తో screen shot తీసి వాట్సాప్ చేసేయండి. డైలీ పంచలోహమే చూపిస్తుంటే ఇవి అట్లాగే ఉండిపోతున్నాయండి, దానికనేసి ఇవి కొంచెం స్టాక్ క్లియరెన్స్ చేసేసి నెక్స్ట్ అవి కంటిన్యూ చేద్దామన్న ఉద్దేశంతో నేను ఇప్పుడు ఇవి మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Next stone bangles green colour వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి మనకి 28 అనుకుంటాను, 28 అండి, కానీ 27 వాళ్ళు బుక్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం టైట్గా ఎక్కుతుంది నాకు. 27 సైజ్ ఇది, 27 అండి సైజు. సో 27 కావాలి అనుకున్న వాళ్ళతో బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ బ్యాంగిల్ 27 వచ్చేస్తుంది సైజు. 220 అండి ప్లస్ షిప్పింగ్ ఉంటుంది, ఎందుకంటే ఫుల్ స్టోన్ వర్క్ అనమాట ఇది. ఇదంతా కూడా ఫుల్ స్టోన్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 220 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. 27 సైజు, సైజు వచ్చేప్పటికి 27 సైజు. నెక్స్ట్ 24 సైజులో స్టోన్స్ ఫుల్ వైట్ వచ్చేస్తుంది. 24 సైజ్ అండి ఇది, 24 సైజు. సైజ్ చూసుకొని బుక్ చేసుకోండి. 24 సైజ్ ఇది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకొని ఫుల్ వైట్ స్టోన్తో వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 200 అండి ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. 200 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. నచ్చితే కనుక ఇలా screen shot తీసి వాట్సాప్ చేసేయండి. టోటల్గా వైట్ కలర్ వచ్చేస్తుంది మనకి 24 సైజ్ ఇది.
నెక్స్ట్ 28 సైజులో లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. ఇలాగా కంప్లీట్గా మైక్రోప్లేటెడ్ వస్తుంది మనకి, ఇలా వచ్చేస్తుంది బ్యాంగిల్. సో ఇవి కావాలి అనుకుంటే బుక్ చేసుకోనండి, ఇవి కూడా అవైలబుల్గా ఉంది. ఇది సైజ్ వచ్చేసరికి 28 సైజ్ అండి. 28 సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. సో 28 కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. 28 సైజ్ వాళ్ళు. ప్రైస్ వచ్చేసప్పటికి 220 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. 220 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చితే కనుక ఇలా screen shot తీసి WhatsApp చేసేయండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు మన దగ్గర. నెక్స్ట్ గోల్డ్ కాపీ డిజైన్ అండి. ఇది మనకి రియల్ గోల్డ్లా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. బ్యాంగిల్ ఇలా వచ్చేస్తుంది మనకి, సూపర్గా ఉందండి. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది 28 సైజ్ అవైలబుల్గా ఉంది. 28లో అవైలబుల్గా ఉందండి సైజు. 200 అండి ప్లస్ షిప్పింగ్. 200 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. 28 size only available, 200 rupees plus shipping అయితే ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ అయితే ఇదండి, మనకి చాలా బాగుంటుంది ఇది కూడా. ఇందులో కూడా మనకి 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 24, 26, 28 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది 28 ఇచ్చారు, బట్ నాకు టైట్గా ఉందండి. సో మీరైతే 27 వరకే ప్రిఫర్ చేసుకోండి. ఇది 27 వాళ్ళు, 28 వాళ్ళు ప్రిఫర్ చేసుకోవద్దు. 27 వరకు అయితే ప్రిఫర్ చేసుకోండి. బాగున్నాయి బ్యాంగిల్స్. సో నచ్చితే కనుక screen shot తీసి WhatsApp చేసేయండి. 199 అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. నచ్చితే కనుక ఇలా screen shot తీసుకోండి. ప్రైస్ screen shot compulsory అండి, ఎందుకంటే నేను అన్నీ కూడా ప్రైజెస్ మిక్స్ చేసి చెప్పేస్తున్నాను. సో నాకు ఐడియా ఉండదు, మళ్ళీ నేను ఎక్కువ చెప్పానంటే మళ్ళీ మీరు ఫీల్ అవుతారు, అప్పుడు మిస్అండర్స్టాండింగ్ వచ్చింది అనమాట. వీడియోలో ఒక ప్రైస్ చెప్తున్నారు, బయట ఒక ప్రైస్ చెప్తున్నారు అన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చింది. సో దానివల్ల మీరు దయచేసి ప్రైస్ screen shot తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇదండి. నెక్స్ట్ మనకి ఇక్కడ కూడా పింక్ స్టోన్ వస్తుంది. డిజైన్ అయితే ఇలా ఉంటుంది. సో ఈ డిజైన్ నచ్చింది అనుకుంటే screen shot తీసుకోండి. 24, 26, 28 3 sizes available. 199 rupees అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్ screen shot తీసి WhatsApp చేసేయండి. Only for 199 plus shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. 24, 26, 28 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ డిజైన్లో. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఈ డిజైన్లో మనకి సైజ్ ఏముందనేది తెలియలేదు. ప్రజెంట్ నేను చూపించేది అయితే 24 24 అండి నేను చూపిస్తుంది ప్రజెంట్. సో ఇవి కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 160 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. 2 bangles 160 plus shipping extra ఉంటుంది. ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. ప్రజెంట్ నేను చూపిస్తుంది 24 అండి.
24 చూపించాను, అది మిగతా సైజు ఇంకొక సైజు ఉంది. 26 ఉంది, 26 కూడా ఉంది. 24 26, 24 26, 2 సైజెస్ ఉన్నాయండి. 160 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు screen shot తీసి వాట్సాప్ చేసేయండి. పింక్ కలర్ స్టోన్ బ్యాంగిల్ అండి. 28 సైజ్ ఇది, 28 సైజు. 28 కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 199 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చితే కనుక ఇలా screen shot తీసుకొని వాట్సాప్ చేసేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. నెక్స్ట్ 28లోనే ఇది ఒకటి అవైలబుల్గా ఉందండి డిజైను, 28 సైజు. సో 28 కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 199 ప్లస్ షిప్పింగ్, 199 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చితే ప్రైస్ screen shot తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ ఫార్మింగ్ బ్యాంగిల్స్ అండి. డిజైనర్ బ్యాంగిల్ ఫార్మింగ్లో వస్తుంది. 24 26 28 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇవి కాస్టే పడుతుందండి, ఎందుకంటే నాకు కూడా చాలా కాస్ట్ పడింది. 250 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఫార్మింగ్ బ్యాంగిల్స్ రియల్ గోల్డ్లా ఉంటుంది. డిజైన్ చూస్తే మీకే అర్థమవుతుంది దీనికి ఇంత వర్క్ పెట్టొచ్చా లేదా అనేది. ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి, otherwise leave it. Next 26 size అండి. ఇది 26 వస్తుంది. ఇలా ఫ్లవర్ వచ్చేస్తుంది మనకి, బ్యాంగిల్ పైన ఫ్లవర్ వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకొని వాట్సాప్ చేసేయండి. 2 బ్యాంగిల్స్ అండి, 2 బ్యాంగిల్స్ వస్తాయి మనకి ఈ విధంగా. 2 బ్యాంగిల్స్ కాస్ట్ చెప్తున్నాను నేను. 155 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. 155 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చితే కనుక screen shot తీసుకొని వాట్సాప్ చేసేయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే నేను ఇచ్చేస్తున్నాను ఐటమ్స్. ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. మీరు ఎన్ని తీసుకున్నా కూడా షిప్పింగ్ ఎక్స్ట్రా అయితే పే చేయాలి. ఫ్రీ షిప్పింగ్ ఉండే ఐటమ్ తీసుకున్నా కూడా పే చేయాలండి, ఎందుకంటే బ్యాంగిల్ ఎక్కువ వెయిట్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే తెలంగాణ సైడ్ నాకు పోస్టల్ అవైలబుల్గా లేదు. సో తెలంగాణ సైడ్ పోస్టల్ అవైలబుల్గా లేదు. వాళ్ళు ఫ్రీ షిప్పింగ్ ఉండే ఐటమ్ ఏది బుక్ చేసుకున్నా కూడా డిటీడీసీ వేస్తాను కాబట్టి ఎక్స్ట్రా పేమెంట్ అయితే చేయాలి కంపల్సరిగా. నెక్స్ట్ వచ్చేసరికి ఓపెన్ బుల్ కడాస్. ఇవి మైక్రోప్లేటెడ్లో ఓపెన్ బుల్ కడాస్ అనమాట. ఇది వచ్చేసరికి 24కి సరిపోతుంది అనుకుంటా.
24కి సరిపోతుంది ఇది. సో 24 వాళ్ళు ఇది ప్రిఫర్ చేసుకోండి. 24 అండ్ ఇది కూడా సేమ్ అట్లనే ఉందిలే, 24 లానే ఉంది ఇది. మీరు చూసుకోండి ఒకసారి, చూసుకొని మీకు ఏ సైజ్ అనేది 24 26 అనేది ఆలోచించుకొని బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయండి, కడాస్ రియల్ గోల్డ్ లాగా ఉన్నాయి. సో నచ్చితే బుక్ చేసుకోండి. ఈచ్ వన్ కాస్ట్ 250 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈచ్ 250 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఈచ్ వన్ కాస్ట్ 250 ప్లస్ shipping ఉంటుంది. ఇది చిన్నగానే ఉన్నాయండి చూసేకి, సో దానివల్ల నేను 24 26 అని చెప్తున్నాను. 28 అంటే ఇంకా ఖచ్చితంగా అలానే ఉంటుంది, ఇంకా అటు ఇటు మూవింగ్ లేకుండా ఉంటుంది. సో 28 వాళ్ళు కూడా చూసుకొని బుక్ చేసుకోండి, అడ్జస్టబుల్ కాబట్టి ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. లేదంటే 24 వాళ్ళు 26 వాళ్ళు ప్రిఫర్ చేసుకోండి. ఏదైనా తీసుకోండి మీరు. ఓన్లీ ఫర్ 250 రూపీస్ అండి. ఏడి స్టోను సీజెడ్ స్టోన్ మిక్సింగ్లో వస్తుంది, హై క్వాలిటీ ఉంటుంది. ఓకేనా? నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈచ్ వన్ 250 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి కన్ఫామ్గా. ఓకేనా? ప్రస్తుతానికి ఇంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.